104 ఉద్యోగుల ఐక్యత. 104 ఉద్యోగులు జిందాబాద్, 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 జిందాబాద్.
జీవో నెంబర్ 7 వెంటనే, జీవో నెంబర్ 7 వెంటనే, జీవో నెంబర్ 7 వెంటనే.
మేము మీరు ఈరోజు మేము ఉద్యోగస్తులందరూ మాస్ లీవ్కి దిగడం జరిగింది. ఎందుకంటే మేము భవ్య కంపెనీ నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ప్రతి ఉద్యోగికి క్యాజువల్ లీవ్స్ అవసరమని అందరికీ తెలుసు. కానీ భవ్య కంపెనీ మాకు ఎటువంటి క్యాజువల్ లీవ్స్ ఇవ్వడం లేదు. అట్లనే ఎప్పుడైనా ఏ ఉద్యోగస్తుకైనా జీతాలు పెరుగుతాయి. కానీ మొట్టమొదటిగా మేము 5 ఏళ్ల నుంచి ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ మాకు భవ్య కంపెనీ వాళ్ళు 104 ఎప్పుడైతే టేక్ ఓవర్ చేసుకున్నారో వాళ్ళు మా జీతాలు తగ్గిస్తున్నారు తప్పితే పెంచడం లేదు. క్యాజువల్ లీవ్స్ లేదు. అట్లనే మాకు వర్క్ ఏదైతే ఉందో అది ఫార్మసిస్ట్ వర్క్ అంతా మాకే చెప్తున్నారు. సో దీని నుంచి మేము ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. అంతేకాకుండా మాకు 5 ఏళ్ల వర్క్ ఎక్స్పీరియన్స్ ని భవ్య కంపెనీ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు. భవ్య కంపెనీ వాళ్ళు ఇప్పుడు ఏదైతే 5 ఏళ్ల ఎక్స్పీరియన్స్ మాకు ఉందో ఆ ఎక్స్పీరియన్స్ ని కన్సిడర్ చేస్తే మాకు స్లాబ్ సిస్టమ్స్ ఏమి, మాకు జీతాలు పెంపుదల ఏమి, మా ఈఎస్ఐ లీవ్స్ కానీ క్యాజువల్ లీవ్స్ కానీ ఇవన్నీ వర్తించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భవ్య కంపెనీ వారు కానీ ప్రభుత్వ వారు కానీ మాకున్న ఈ సమస్యలని పరిష్కరించాలని కోరుకున్నాం. ముఖ్యంగా మేము ఎదుర్కొన్న సమస్యలు ఏమిటంటే, మొదటి సమస్య మాకు ఎటువంటి క్యాజువల్స్ లీవ్స్ లేవంటున్నారు. రెండో సమస్య ఏంటంటే భవ్య కంపెనీ వాళ్ళు 104 టేక్ ఓవర్ చేసుకొని 7 నెలలు అవుతున్నప్పటికీ ఒక నెల పే స్లిప్ కూడా ఇవ్వట్లేదు. మూడో సమస్య ఏమిటంటే మాకు జీతాలు ఇంతకు ముందు అరబిందో సంస్థ ఏదైతే ఇస్తుందో ఆ సంస్థ నుంచి తర్వాత వీళ్ళు తీసుకున్నాక జీతం తగ్గించడం జరిగింది. ఎక్కడ కానీ జీతం పెంచుతారు కానీ తగ్గించారు, కానీ వీళ్ళు తగ్గిస్తున్నారు. ఇంకా ఏంటంటే మా ఎక్స్పీరియన్స్ ని కన్సిడర్ చేయట్లేదు. అంతేకాకుండా మమ్మల్ని ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టడానికి కోసమని ఒక్కొక్కరిని రికార్డుల గురించి, రికార్డుల వర్క్ అని, ఆరిక్ వర్క్ అని అన్ని పెట్టి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు. అంతేకాకుండా మా రాష్ట్ర కార్యదర్శి ఎవరైతే ఉన్నారో చెట్ల రాంబాబు అన్న గారిని, ఆయన మా సమస్యల గురించి పోరాడుతున్నందుకు వ్యక్తిగతంగా అన్నని టార్గెట్ చేసి ఆయనని ఉద్యోగం నుంచి తొలగించినారు.
ఇంకోటి అరవింద కంపెనీ.
అరవింద్ కంపెనీ బకాయిలు చెల్లించాలని కోరుకుంటున్నాం. నా పేరు వెంకటేష్, కోసిగి 104 DO.